Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. Friends, ఇప్పుడు మనము శలభాసనం సులభంగా ఏ విధంగా చేయాలో అయితే ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. ఈ విధంగా బోర్లా పడుకున్న తరువాత రెండు చేతులు ఇలా తొడల కింద అయితే ఉంచుతాం. గడ్డం భాగం ఈ విధంగా నేలను ఆనించిన తరువాత నెమ్మదిగా రెండు కాళ్ళను కలిపి నేల నుంచి ఎంత ఎత్తు లేపగలిగితే అంత ఎత్తు మోకాళ్ళు వంచకుండా ఈ విధంగా అయితే పైకి లేపుతాం. ఇది ఆసన స్థితి. ఈ విధంగా రెండు కాళ్ళు ఒకేసారి లేపాలి అంటే కష్టంగా ఉంటుంది కొంతమందికి. అటువంటి వారు ఈ విధంగా ఎడమకాలు నేలపైన ఉంచి కుడికాలు నెమ్మదిగా పైకి లేపుతాం. ఈ స్థితిలో ఐదు నుంచి పది సెకండ్స్ ఉండి నెమ్మదిగా కాలు కిందకి దింపుతాం. ఇప్పుడు కుడికాలు నేలపైన ఉంచి ఎడమకాలు నెమ్మదిగా పైకి లేపుతాం. ఈ స్థితిలో ఐదు నుంచి పది సెకండ్స్ ఉండి ఉండలేనప్పుడు ఇలా కాలు కిందకు దింపి చేతులు ఈ విధంగా తీసివేసి బోర్ల పడుకొని కళ్ళు మూసుకొని అయితే విశ్రాంతి అయితే తీసుకుంటాం. ఇలా ఈ ఆసనం వేయడం వలన సయాటికా నరం ఒత్తిడి తగ్గి ఆ సమస్య తగ్గేందుకు హెల్ప్ చేస్తుంది. ఇలా మనం ఏ కాలు భాగం సయాటికా పెయిన్ ఉంటుందో ఆ కాలుకి రోజులో రెండు సార్లు చేసే ప్రయత్నం చేస్తే ఆ ప్రాబ్లం తగ్గేందుకు ఎంతో హెల్ప్ చేస్తుంది. అలానే ఈ సమస్య లేని వారికి ఈ శలభాసనం రోజు చేసినట్లయితే భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా అయితే ఎంతో హెల్ప్ చేస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా శలభాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.